దేవా మీకు స్తోత్రం.
స్తోత్రం.
నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి చీరాల పట్టణమును ప్రేమించి ఇక్కడ నువ్వు అనుగ్రహించిన అనేక మంది ఆత్మీయ బిడ్డలను బట్టి నువ్వు ఏర్పరిచినటువంటి ఈ ప్రార్థనా మందిరము కొరకు నీకు స్తోత్రాలు. ఇది నీ దయాపూర్వక సంకల్పం, నీ అనాది ప్రణాళిక.
స్తోత్రం.
ఈరోజు విశేషమైన సంగతులను బోధించి బలపరిచావు, అనేక మందిని రక్షణలోనికి నడిపించావు.
అవునయ్యా, నడిపించావు.
ఇదిగో నా ప్రభా, ఈ మందిరమును పరిచర్య నిమిత్తం, నీ నామ మహిమార్థమై నీ ప్రజలు ప్రార్థించు నిమిత్తం, పరిశుద్ధ బలలో చేయివేయు నిమిత్తం,
స్తోత్రం.
అవునయ్యా,
సంపూర్ణులగు నిమిత్తం, ఉపదేశము నిమిత్తం,
ఎస్ ఎస్,
స్తోత్రం.
పరిచర్య ధర్మము జరుగుట కొరకు
దేవా
జరుగుటకు.
నువ్వు సిద్ధపరిచిన ఈ మందిరమును నీ పరిచర్యకే ప్రతిష్ఠ చేస్తున్నాం.
స్తోత్రం. స్తోత్రం.
అవునయ్యా,
ఈ ప్రాంగణమును, చుట్టుపక్కల ప్రాంగణమును కూడా నీ పరిచర్యకు ప్రతిష్ఠ చేస్తున్నాం.
ఆమేన్.
ఈ మందిరమును సమీపించి ఇందులో ప్రార్థించినటువంటి వారికి శారీరక, మానసిక, ఆత్మీయ మేలులు సమృద్ధిగా అనుగ్రహించి బిడ్డలందరిని ఆశీర్వదించున్నట్లు ఈ మందిరమును నీ మహిమతో నింపు.
దేవా
నింపండి,
నీ సన్నిధి ఇక్కడ ఉంచు, నీ
ఉంచండి,
ఉంచండి దేవా,
కనుదృష్టి ఉంచు,
ఉంచండి.
ఉంచండి తండ్రి,
కృపాక్షేమములు కలిగించు.
కలిగించి.
అనేకులు రక్షణ పొంది నిన్ను మహిమపరచాలి.
ఎస్,
అవును దేవా.
ఈ పరిచర్య విస్తరించాలి, శాఖోపశాఖలై వర్ధిల్లాలి.
ఆమేన్. ఆమేన్.
ఈ సంఘము అనేక సంఘాలకు మాతృ సంఘం కావాలి.
ఆమేన్.
ఇక్కడ నుండి దైవ జనులు, దైవ జనురాండ్రులు లేపబడాలి.
ఆమేన్.
ఆశీర్వదించమని ఈ మందిరమును తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో మీ పరిచర్య కొరకు ప్రతిష్ఠించి ప్రార్థనాపూర్వకంగా ప్రారంభిస్తున్నాం తండ్రి.
స్తోత్రం.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
చప్పట్లు కొడతాం, దగ్గరగా చప్పట్లు
ఆమేన్. చప్పట్లు కొడతాం అందరం.
స్తోత్రం.
కొడతాం.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం.
స్తోత్రం. స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా.
కృప చూపుటలో
శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా, శాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ
నీకేనయ్యా.
శాలేము
రాజా నా యేసయ్యా,
అందరం లోపలికి వద్దాం.
స్తుతి
స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
ఆరాధన. ఆరాధనా స్తుతి హల్లెలూయా.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
స్తోత్రం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపేకు దేవా, నీకు స్తోత్రములు.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
నీ కృపతో నువ్వు సిద్ధపరిచిన ఈ మందిరములో నువ్వు ఏర్పరిచిన పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం.
దేవా. అవును దేవా తండ్రి,
ఇక్కడి నుండి నీ మహిమ, నీ ప్రసన్నత, సత్యవాక్యం ప్రకటించబడేటువంటి ప్రదేశం.
అవును తండ్రి.
నా ప్రభా, ఈ స్థానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను.
వందనాలు దేవా, వందనాలు తండ్రి.
ఈ ప్రదేశమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ప్రభా, ఇదిగో నీ దాసుడు నిలిచే ఈ పీఠమును కూడా నీ పరిచర్యకై ప్రతిష్ఠ చేస్తున్నాం. ఈ స్థానమును కూడా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ప్రతిష్ఠించి ప్రారంభిస్తున్నాం తండ్రి.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. దైవజనులు వచ్చాయి. నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము, యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే
నా భారము
యేసయ్యా నీ.
నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము.
లోపలికి వచ్చేయండి, బయట ఎండగా ఉంది. యాక్టివ్గా. ఏ జగదీష్ కూడా
ఆరాధన స్తుతి ఆరాధన.
కొట్రా.
చప్పట్లు కొడదాం.
అదే
ఆరాధన బిగ్గరగా ఆరాధన
ఆరాధనా స్తుతి,
స్తుతి ఆరాధన
ఆరాధనా స్తుతి,
ఆరాధన
ఆరాధనా స్తుతి.
ఆరాధన ఆరాధన ఆరాధన.
రావాలి, లోపలికి వచ్చేయి.
రాజువైనా నా దేవా, రారాజువైనా యేసయ్యా.
హల్లెలూయా.
ఆమేన్. బిగ్గరగా చప్పట్లు కొడదాం. ఈ మహా గొప్ప మందిరంలో, ఈ మందిరాన్ని దేవుడు మనకిచ్చాడు. అనేకులు వస్తూ ఉన్నారు. ఇంకా వెనక ఉన్నవారు కూడా, బయట ఉన్నవారు కూడా త్వరపడి లోపలికి వద్దాం. ఆమేన్ ఆమేన్. స్తోత్రం. ఆమేన్.
మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము. మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన ఆదేశము. యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగునే.
యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగునే ప్రతినిత్యము. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు
రక్తమే జయము, సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము,
సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము,
సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే
పాడదాం. సిలువ రక్తమే జయము,
యేసు రక్తమే జయము,
సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, సిలువ రక్తమే జయము, సిలువ రక్తమే సిలువ రక్తమే. సర్వోన్నతుడైన దేవునికి ఆరాధన, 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 ఆరాధన.
యేసయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతులు చెల్లించు.
Lord.
స్తుతులు చెల్లించు.
Hallelujah.
హల్లెలూయా, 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 స్తుతి, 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 హల్లెలూయా, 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 స్తుతి, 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 హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
స్తుతి, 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 స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా.
సర్వోన్నతుడా నీకు స్తోత్రం. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, ఇదిగో స్తుతి ధూపం, ఇదిగో స్తుతి ధూపం. ఈ గొప్ప సన్నిధిలో ఇదిగో నీకే వినబడునుగాక.
నీకే మహిమ, నీకే మహిమ.
మహిమ నీకే మహిమ, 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 మహిమ. స్తుతి, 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 స్తుతి.
మన మధ్యలోకి వచ్చిన ఆయన సన్నిధి, మన మధ్యలోకి దిగి వచ్చిన ఆయన సన్నిధి,
దిగి వచ్చిన దేవా నీకు స్తోత్రం, స్తోత్రం దేవా.
ఆయనకి నిత్య మహిమ.
స్తుతి, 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 స్తుతి.
ఆమేన్, ఆమేన్. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తాడు, ఇక ముగింపులోకి వెళ్దాం. ప్రార్థన చేద్దాం.
స్తోత్రం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. ఈ చీరాల పట్టణాన్ని మీరు ప్రేమించి ప్రభువా, ఈ ప్రాంతంలో నా తండ్రి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ద్వారా ఈ యొక్క పరిచర్యను ఇక్కడ ప్రారంభించడానికి మీరు సహాయం చేసినందుకు వందనాలు. మీరు ప్రారంభించారు, ఈ పరిచర్యను ఇంకా వృద్ధి చేయండి. ఈ పరిచర్యలో కొన్ని వందల వేల ఆత్మలు రక్షించబడునుగాక. నశించి నరకానికి వెళ్లకుండా నిత్య జీవం వైపుకు నడిపించండి. మీ దాసుని బలపరిచి వాడుకున్నందుకు స్తోత్రం. వచ్చిన వారందరినీ, దైవజనులను అందరినీ కూడా మీరు దీవించమని, నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి, మరి ముఖ్యంగా చీరాల్లో ప్రారంభమైన తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్యకు, ఇక్కడున్న అన్ని సంఘములకును సత్య సంబంధమైన ప్రతి సహవాసమునకు, కూడిన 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 విశ్వాస గణమునకు, దైవ జనాంగమునకు, ఇక్కడ సేవ చేసే దైవజనునికి, తన కుటుంబానికి, పరిచారక బృందానికి, విశ్వాస గణానికి సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రభుయేసు రక్తమునకే జై, ప్రభుయేసు రక్తమునకే జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.
ప్రభు స్తోత్రాలు. అత్యాసక్తితో ఈ ఆరాధనలో ఏకీభవించిన మీ అందరికీ వందనాలు. ఇక ఇది మొదలుకొని ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకల్లా, ఉదయం 10 గంటలకల్లా ఆదివారపు ఆరాధన ప్రారంభమైంది రేపు సండే నుంచి. దీనికి స్పెషల్ ఏంటంటే ఈస్టర్ సండే. మొదటి ఆరాధన ఆదివారం రోజు, అది కూడా పునరుత్థాన దినం రోజు స్టార్ట్ అవుతుంది. ఏ సహవాసానికి వెళ్ళనోళ్ళు ఈ సహవాసంలో కలవచ్చు. ఆల్రెడీ మీరు ఏదన్నా సంఘాల్లో వెంబడిస్తూ ఉంటే అక్కడ ఎగ్గొట్టొద్దు, వాళ్ళ పనిని పాడు చేయటానికి రాలా. దైవజనులు వాళ్ళు చేసేసే వాళ్ళు చేస్తున్నారు. నాకు ఇక్కడ ఆత్మీయ బిడ్డల్ని ఇచ్చాడు, వారి కోసం నాకున్న పరిధిలో నేను చేయటం మొదలుపెట్టాను. ఇక్కడ ఎవరి పరిచర్య వారిది, అందరూ కలిసి ఏకమై సేవ చేయాలి. కాబట్టి మీరు ఇతర సహవాసాలకు చెందుంటే కొనసాగండి. లేదన్నా నేను ఏ సహవాసానికి వెళ్ళట్లేదు, నేను ఇక్కడికి రావాలనుకుంటున్నానంటే మోస్ట్ welcome. రేపు ఆదివారం నుంచి ఆరాధనలు ప్రారంభమవుతాయి. కాబట్టి 10 గంటలకల్లా ఆరాధన స్టార్ట్ అయింది. ఇక్కడ దైవజనులు పాస్టర్ అజయుడు గారు ఉంటారు, ఆయన ఇక్కడ పరిచర్య చూస్తారు. ఈ పనిలో ప్రయాసపడి కష్టపడి అన్ని విధాలుగా ఆర్థికంగా, శారీరకంగా, ప్రార్థనాపరంగా, పరిచర్య పరంగా కష్టపడినటువంటి విశ్వాసులు, పరిచారకులందరికీ స్పెషల్ thanks. ఇందులో చిలకలూరుపేట మెయిన్ బ్రాంచ్ నుంచి కూడా వచ్చి కష్టపడిన పరిచారకులు అంటే ఆత్మీయ బిడ్డలందరికీ కూడా ప్రత్యేకంగా thanks చెప్తా ఉన్నాను. ఎంతమంది ఎన్ని రకాలుగా ఈ స్థలం సెర్చ్ చేసే దగ్గర నుంచి దీనికోసం కష్టపడిన ప్రతి బిడ్డని నా తండ్రి యేసు నామంలో ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆయన సియోనులో నుండి మనకు సమాధానం పంపునుగాక. ఆయన సియోను కొరకు రాక కొరకు మనల్ని ఆయత్తపరచునుగాక. అలాగే దూర ప్రాంతాల్లో ఉండి దైవజనులు వచ్చి ప్రార్థన కూడా చేసి వెళ్ళారు. ఆ సేవకులను బట్టి వందనాలు. ఈరోజు వచ్చిన సేవకులను బట్టి వందనాలు. లైవ్ ద్వారా ఇంతసేపు అందుబాటులో ఉండి ప్రార్థనలు ఏకీభవించిన వారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు బాగా ఆకలి అవుతున్నట్టుంది, ఫుడ్ కూడా రెడీగా ఉంది, వెళ్ళి ఒక చూపు చూడొచ్చు. God bless you. ఇందాకిద్దరు పాపం పాట అడిగారు, పాడతాను, మీరు వెళ్తూ ఉంటారు అన్నమాట. ఒక పశ్చాత్తాప గీతం, ఒక ఆదరణ గీతం, రెండు అడిగారు ఇద్దరు, పాడతాను. పశ్చాత్తాప గీతం. దేవా నా మొర వినవా. అయ్యా ఏ మైకు లేపొద్దు, నా మైకు లేపోయా కొద్దిగా.
వాడు కట్టకట్టి అన్ని లేపుతుంటే గుయ్ అని సౌండ్ అవుతుంది. మరి అది నా బాధ. గాలికి ఊగే రెల్లైన మనసు నెమ్మది లేక కదలుచున్నది. గాలికి ఊగే రెల్లైన మనసు నెమ్మది లేక కదలుచున్నది. చేసిన దోషములు నన్ను తరుమగను, వేదనతో హృదయం అదరుచున్నది. క్షమించువాడా నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా, క్షమించువాడా
నా యేసురాజా, ఈ ఘోర పాపిని క్షమించుమా. దేవా నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా.
దేవా
నా మొర వినవా, నా ప్రార్థన ఆలకించవా.
Praise the Lord, హల్లెలూయా. ఒక లాస్ తీరింది. పలుగాకి లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, పలుగాకి లోకం
నిందించిన,
ఏకాకివై నీవు రోదించిన,
అవమాన పర్వాలు ముగిసే
ఈ మైకు లేపురా,
ఆనంద గీతాలు పాడేనులే.
నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత
నీ ముందు తలను వంచేరు ఇక ముందు.
ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా, ఉందిలే దీవెనా,
ఎందుకా వేదన,
పొందిన యాతన
దేవుడే
ఈ కూడా పడేయండి, ఈ కూడా పడేయండి,
కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు,
ఈ కూడా పడేయండి. ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
అదే కన్నుల జారిన
నీ కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు,
ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
ఉందిలే దీవెనా,
ఎందుకా వేదన,
పొందిన యాతన
దేవుడే మరచునా.
ఎవరి నెత్తినన్న పడిందా? పడాల్సింది. ఎవరి నెత్తినన్న పడాల్సింది. మా వాళ్ళు నీ చెప్పిన ఎనరు. స్పీకర్ అలా పెట్టినప్పుడు తాడు కట్టాలరా అని చెప్పా. ప్రతి చోట చెబుతా. ఈడ నిలబెట్టారు గాల్లో పనోళ్ళు. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, అది యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన
దేవుడే మరచునా.
ఉందిలే. ఇప్పుడు అవసరంలా, అయిపోయింది కోటం. ఏ వద్దులేపో, పక్క పండి.
దేవుడే మరచునా.
ముందుండాలమ్మా తెలివే, ముందు నిద్రపోకూడదు.
తడిపెను దేవుని
దేవునికి మహిమ.
ముందు కోమాలో ఉండి ఇప్పుడు కళ్ళు తెరిస్తే ఎట్టా? కూటమైనాక మీరు పోరా, ఏంది ఆకలి కావట్లేదా? మాకు అవుతుంది ఏడా. దేవునికి మహిమ. నా దేవుడు వాగ్దానం ఇచ్చింది తప్పకుండా నెరవేరునుగాక. ఆయన మన కన్నుల నుండి ప్రతి బాష్ప బిందు తుడిచి సమాధానము దయచేయునుగాక. ఇక్కడున్న రోగులుగా ఉన్న వారిని నా తండ్రి స్వస్థపరచునుగాక. శ్రమ కొలిమిలో నుండి నా తండ్రి విడిపించి అద్భుతమైన సమాధానం దయచేయునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.